హలో అండి, నేను మీ Bharathi. Welcome to Bharathi Raj cooking channel. ఈరోజు మన వీడియోలో mirchi bajji ఎలా చేయాలో చూద్దామండి. దానికి కావాల్సిన పదార్థాలు: ముందుగా మిరపకాయలు ఈ విధంగా కట్ చేసి లోపల గింజలు తీసి పక్కన పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక జార్ తీసుకొని వాము, జీలకర్ర పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నామండి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. వాము జీలకర్ర గ్రైండ్ చేసుకున్నామండి. వాము జీలకర్ర ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు శనగపిండి తీసుకొని దీంట్లో కొంచెం వాము, సాల్ట్, బేకింగ్ సోడా ఒక స్పూన్ వేసుకున్నామండి. ఇప్పుడు వాటర్ వేసుకొని పిండి బాగా టైట్గా కలుపుకోవాలండి. పిండి ఈ విధంగా టైట్గా కలుపుకోవాలండి. లూజ్గా ఉంటే పిండి ఈ విధంగా టైట్గా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటేనే మనకి bajji ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా వస్తుందండి. ఇప్పుడు మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న జీలకర్ర, వాము మిరప పెట్టుకున్నామండి. లైట్గా పెట్టుకోండి, ఎక్కువ వేసుకుంటే చేదైపోతుంది. ఈ విధంగా విధంగా వాము పొడి అప్లై చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నామండి. పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు bajji వేసుకుందాము.
bajji బాగా కొంచెం కలర్ మారేంత వరకు ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకుందామండి. అండి ఇప్పుడు bajji లో stuffing కోసము ఉల్లిపాయలు, క్యారెట్ తరుగు, కొత్తిమీర, పచ్చిమిర్చి, పల్లీలు, లెమన్ అండి. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని లైట్గా అండి ఒకసారి కలుపుకుందాము. bajji ని ఈ విధంగా కట్ చేసుకొని ఈ ఉల్లిపాయలు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇందులో పెట్టుకుందాము. ఉల్లిపాయలు, ఇప్పుడు పల్లీలండి. stuffing చేసుకున్న తర్వాత ఇప్పుడు లెమన్ వేసుకుందామండి. ఇంతే అండి, మన mirapakaya bajji రెడీ అండి. ఇదే పద్ధతిలో ట్రై చేయండి.